హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. జామ్దానీలో కొంచెం ఉన్నాయండి శారీస్, చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. 2-3 వీడియోస్ 2 వీడియోస్ అప్లోడ్ చేశాను, చక్కగా బుకింగ్ అయిపోయినాయి. ఇంకొంచెం ఉన్నాయండి శారీస్ అయితే ఓపెన్ చేయాల్సిన పనే లేదు, ఎందుకంటే డ్యామేజ్ ఏమీ రావండి ఇవి. ఓకే, నేను ఇవాళ చాలా పార్సల్ చేశాను కదా, ఏ ఒక్కటి కూడా ఓపెన్ డ్యామేజ్ ఏమీ రాలేదు. అన్నిటికీ ఆపోజిట్ బ్లౌజే ఇస్తాడు, చక్కగా మిస్ చేసుకోవద్దు, చక్కగా తీసుకోండి. ఓకేనా? ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చిన్న కడి బార్డర్ ఇచ్చాడు, ఇదంతా కూడా వీవింగే. పళ్ళు చూసారు కదా, ఆపోజిట్ బ్లౌజ్ ఇలా ఇస్తాడు. ఓకేనా? ప్రతి శారీ కూడా నేను ఇలాగే వీడియో పెడతాను, మీరు చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. అసలు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు, క్లారిటీగానే అర్థమవుతున్నాయి శారీస్ అన్నీ కూడా. ఓకే, ఇది బ్లౌజ్ అండి. అండ్ శారీ వచ్చేసరికి ఇలా వస్తుంది. పళ్ళు పైకి పట్టుకో, ఇది పళ్ళు. అండ్ శారీ మొత్తం కూడా ఇలా చక్కగా మంచి బుట్టీస్తో వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. వీటికి ఏదన్నా చిన్న డ్యామేజ్ రాలేదు, అసలు రాలేదండి. ఒక మాట అనేది చెప్పడమే అంతే. అండ్ శారీ మొత్తం కూడా మంచి డిసెంబరం రంగు. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. మనకి బ్లూ కలర్ బ్లౌజ్ ఇస్తాడు. ఓకేనా? శారీ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 699 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. ప్రతి శారీ కూడా చాలా బాగుంది. బ్లాక్ కలర్ ఇచ్చాడు బ్లౌజ్. అండ్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది పళ్ళు. అండ్ పళ్ళు ఇలా వస్తుందండి బోర్డర్. ఓకేనా? శారీ అయితే కేక్ ఉందండి, నిజంగా చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. ఓన్లీ 699 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ఇది పళ్ళు అండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇస్తాడు, చాలా బాగుంటుందండి. ఆపోజిట్ బ్లౌజే ఇచ్చాడు, ప్రతిదానికి కూడా ఆపోజిట్ బ్లౌజే ఇస్తున్నాడు. చాలా బాగుందండి. ఓన్లీ 699 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ప్రతి శారీ కూడా చాలా బాగున్నాయి. ఇది పళ్ళు అండి. ఓకేనా? ఇలా వస్తుంది పళ్ళు. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మనకి మంచి కలర్ ఇలా ఇస్తాడు, చాలా బాగుందండి. పింక్ కలర్ అండి.
మంచి కనకాంబరం కలర్ అనమాట. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా చక్కగా టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చాడు. ఇదంతా కూడా వీవింగే. బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ కలర్ ఇస్తాడండి. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడు. ఇది ఇచ్చాడండి, కాంట్రాస్ట్ థిక్ ఇచ్చాడు, బాగుంది. Only 699 ma'am, free shipping అండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. ప్రతిసారి కూడా నిజంగా చాలా బాగుంది. అండ్ ఇది ఒక కలర్ అండి, different colour. Blouse highlight ma'am. దీనికి హైలైట్ అంటే బ్లౌజేనండి. ఓకేనా? పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ అయితే కేక్ ఉందండి, నిజంగా చాలా బాగుంది. అండ్ బూటీస్ కూడా చాలా అందంగా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. వీటితో ఈ వీడియోతో లాస్ట్ శారీస్ అయితే అయిపోయినాయి. ఎక్సలెంట్ ఉంది కదా శారీ, కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. వా ఏముందిరా
భలే ఉంది. బ్లౌజ్ కాంబినేషన్ ఇచ్చాడు.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఇది పళ్ళు అండ్ పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. ఎందుకు ఫాస్ట్ వీడియో చేస్తున్నాను అంటే కొంచెం పని ఉందండి. వీడియో ఇవాళ ఇప్పుడు అప్లోడ్ చేశానంటే రేపటికి మళ్ళీ మీకు పండక్కి వస్తాయి కదండి, అందువల్ల. లేకపోతే అసలు మనం మన ఛానల్లో ఏ శారీ అయినా శారీ ఓపెన్ చేసి చూపించడం మనకు అలవాటు. ఓకేనా? బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడు. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఎలా ఇస్తాడు అంటే ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఓకేనా? బ్లౌజ్ అదండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా. 699 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అది బ్లౌజ్ అండి, కాఫీ కలర్. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు బంచ్ వస్తుంది పళ్ళుకి ఇలా. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ఐటమ్ అయితే ఉండదు. బ్లౌజ్ అండి, ఎంత బాగుందండి బ్లౌజ్ అసలు. పళ్ళు మంచి పర్పుల్ అండి. అస్సలు ఫోన్లో ఈ కలర్ అర్థం కావట్లేదు కదా. పర్పుల్ కలర్ అండి, లైట్ వంగ పువ్వు రంగు అనమాట. థిక్ కలర్ కాదు, లైట్ వంగ పువ్వు రంగు. భలే ఉంది, షైన్ కూడా చాలా బాగుంది. ఓకేనా? మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ ఉందండి. బ్లౌజ్ వచ్చేసరికి థిక్ కాఫీ కలర్ ఇచ్చాడు. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ ఇచ్చాడండి. పళ్ళు ఆల్సో ఇలా వచ్చింది. పైకి లాక్కరా చీరని.
ఇది పళ్ళు. ఓకేనా? 699 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. చక్కగా బుక్ చేసుకోండి. ఐటమ్ మిస్ అవ్వద్దు. ఐటమ్ మిస్ అయితే మళ్ళీ ఈ ఐటమ్ ఇప్పుడల్లా దొరకదు. చాలా బాగుంది. చాలా ట్రై చేశానండి ఈ ఐటమ్ కోసం. నాకు చాలా మంచి ఐటమ్ దొరికిందని ఆనందపడ్డాను. అలాగే బుకింగ్ కూడా చాలా బాగా వచ్చాయి. పళ్ళు అండ్ శారీ బ్లౌజ్ వచ్చేసరికి కలర్ వస్తుంది. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి. ఓన్లీ 699 మ్యామ్. చాలా బాగున్నాయండి శారీస్, మాత్రం మిస్ చేసుకోవద్దు. సూపర్ ఉన్నాయి. సేమ్ డిజైన్ అండి, కలర్ మార్పు. వీటికి అన్నిటికీ ఆపోజిట్ బ్లౌజ్లే వస్తాయి. అన్నిటికీ ఆపోజిటే ఇచ్చాడు బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా. పళ్ళు ఇది బ్లౌజ్ అండి. పళ్ళు ఆల్సో ఇలా వస్తుందండి. పళ్ళు భలే ఉంది కదా కలరు, పైకి లాక్కను. చాలా బాగున్నాయండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా, అస్సలు మిస్ అవ్వద్దు. ఓకేనా? బ్లౌజ్ అండి చాలా బాగుందండి. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకేనా? Thank you ma'am.